Kalwakurthy నియోజకవర్గంలో కడ్తాల్ లో ట్రిపుల్ ఆర్ సోలార్ పవర్ ప్లాంట్లను నిరసిస్తూ బాధిత రైతులు చేస్తున్న దీక్షకు మద్దతు తెలిపిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ కుటుంబ సభ్యులు సొంత ఆస్తులు పెంచుకునేందుకు చేస్తున్న ఈ కుట్రను అడ్డుకుంటాం. వారి అన్యాయాలను దోచిపెట్టేందుకు రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నారు. మీకు అన్ని రకాలుగా న్యాయపరంగా కోట్లాడేందుకు అండగా ఉంటా. దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది, మాకు న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం ఉంది అన్నారు. మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ ఉంటారన్నారు.
చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా అదేవిధంగా ట్రిపుల్ ఆర్ కూడా అలైన్మెంట్ మార్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చుట్టాల భూములకు విలువలు పెంచుకోనికే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి కూడా మొన్న కొంతమంది రైతు సోదరులు మన తెలంగాణ భవన్ కు రావడం కూడా జరిగింది. వారందరికీ అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పింది, ఇక్కడ పార్టీ తరఫున నేను చెప్పేది కూడా ఒకటే, తప్పకుండా ఈ దేశంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి. మీకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉంటది, మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. కేసీఆర్ గారి కేసీఆర్ గారి నాయకత్వంలో పదేండ్లు ఏమైనా పని చేస్తే కూడా పేదల కడుపులో కొట్టకుండా పేదలకు న్యాయం చేసి పని చేసినాం తప్ప ఎక్కడ కూడా మరి ఈ రకమైన కార్యక్రమాలు చేయలే. ఎలా సొంత ఆస్తులు పెంచుకోనికే సొంత కుటుంబం సభ్యులు వాళ్ళు ఇక్కడ చేసే రియల్ ఎస్టేట్ దందాల కోసం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అనుయాయులు చేస్తున్న ప్రయత్నాలు ఉన్నాయో దీన్ని అడ్డుకునే క్రమంలో మీకు అండగా నిలబడతాం. జయపాల్ అన్నతో ఒకసారి కావాలంటే ప్రత్యేకంగా ఒక పది మంది రైతులు రండి, తప్పకుండా మీకోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీకోసం న్యాయపరంగా కూడా పోరాటం చేయడానికి కూడా మేమందరం ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాకు అచ్చంపేటలో పెద్ద మీటింగ్ ఉన్నది, దానికి పోతా ఉన్నాం కాబట్టి ఇవాళ ఎక్కువసేపు ఇక్కడ ఉండట్లేదేమో అనుకోవద్దు. తప్పకుండా భవిష్యత్తులో పది మంది రైతులు వచ్చినట్టయితే కలుసుకొని మీ అందరితో కూడా మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ, మీకు న్యాయస్థానాల్లో కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.